మమ్మల్ని హేళన చేయటం స్వామి మనల్ని.
తప్పు కదా అది. సరే, అట్లాంటిది ఏదైనా ఉంటే వాడు ఎవరైనా ఉంటే మేము చర్యలు తీసుకుంటాం.
మాకు హామీ ఇవ్వాలండి.
ఒక మాట అండి.
ఇప్పుడు మేము మాకు మొత్తం రేపొద్దున మాకు పెద్ద దేవాలయం,
సరే, ఈ కాశీ శ్రీనివాసరావు గారు, ఈ రోడ్డు మీద ట్రాఫిక్ అనేది కొంత మా సామాన్య ప్రజలకు కూడా ఇబ్బంది కాబట్టి మన ఈ ఒక మాట అండి,
మాకు హామీ ఇచ్చిన మాత్రం భోజనాలు కూడా చెప్పాను వస్తున్నాను.
ఒక మాట
సార్ సార్ అనిల్ కుమార్ గారు.
నేను నేనేమంటున్నానంటే ఒక మాట, ఫస్ట్ ట్రాఫిక్ క్లియర్ చేద్దాం.
చెప్పండి.
మనం అందరూ లేడీస్ అందరూ ఉన్నారు.
సార్ సార్ మీరు ఒక మీరు అర్థం చేసుకోండి, ట్రాఫిక్ లేదు సార్, సమస్య పరిష్కారం అవుతుందా?
నేనేమంటానంటే సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది, కానీ ఏముంటుంది?
వాళ్ళ మీరు ఫోన్లో మాట్లాడండి, మీరు వాళ్ళు వాళ్ళ అడ్డుతో ఫోన్లో మాట్లాడండి.
మీ- ఒకసారి మాట్లాడండి సార్, ఒకసారి మీరు ఒక్కసారి మాట్లాడండి.
వాళ్ళు ఈ గుడికి ఏం తోలినా మీరు ట్యాక్స్ వేయటానికి లేదు, వాళ్ళు రోడ్డు పక్కన ఏరుకుంటున్నారు,
ఒక మాట అండి, అది నడి రోడ్డు మీద కూర్చొని మాట్లాడే ఇష్యూ కాదు.
వాళ్ళు రావట్లేదండి.
ఆఫీస్ ఒక మాట పిలిపిద్దాం, మేము పిలిపిస్తాంగా.
పిలిపించండి మీరు.
మీరు హామీ ఇస్తే.
సార్ సార్
ఒక మాట అండి, ఏమండి, నేను ఒక మాట అంటాను. ఇక్కడ ఏఎంఆర్ అనేది అది
మేము మీకు ఫుల్గా సహకరిస్తాం చెప్పానండి. సార్ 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 ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అదే వాళ్ళకి కరెక్ట్ కరెక్ట్ ఇదేనండి, మీరు కూడా ఏనండి.
ఇది మైనింగ్కి సంబంధించిన ఇష్యూ,
మీకు పూర్తిగా సహకరిస్తానికి మాకు అభ్యంతరం లేదు, ఎందుకంటే మా ప్రజలే ఇబ్బంది పడేది, మేము ప్రజల తరఫున మాట్లాడుతున్నాం, ప్రజలే ఇబ్బంది పడేది, మాకు అది అండర్స్టాండింగ్. కానీ మేము వేస్ట్గా దారిని పోయే మొక్కలు ఏరుకుంటే వాళ్ళ కట్టాల్సిన అవసరం ఏంది, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా?
అదే మాట్లాడదామండి.
మేము మా ఈ దృష్టికి, మేము శాసనసభ్య దృష్టికి, సీఎం దృష్టికి, అందరూ ఏ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ పోయింది న్యూస్ పోయింది. మాకు సమస్య ఇక్కడ పబ్లిక్లోనే మా స్వాములందరూ ముంగల ఏలం చేసినోడు వచ్చి క్షమాపణ చెప్పాలి, వాడు కేసులు పెడతా అన్నోడు కూడా క్షమాపణ చెప్పాలి. లేదంటే ఇక్కడ వచ్చి మా మీ బళ్ళు ఆపము, మీ గుడి తరపున ఆపము అని హామీ ఇవ్వాలి.
ఇక్కడ వాళ్ళు కాదు, ఇక్కడ వాళ్ళు కాదు
ఎవరయ్యా అట్లా ఇప్పుడు వాళ్ళు
ఆ మూడు ఇస్తేనే మేము లేచేది. మీరు ఏమైనా చేసినా పర్లేదు.
బయట ఫోన్లో
వాళ్ళు అడుగుతారు మాకు కన్సెషన్ ఇవ్వండి అనో ఏదో అడుగుతారు, లేకపోతే ఫ్రీగా ఇవ్వండి దేవుడి గుడి అని అడుగుతారు. అదేదన్నా మీరు ఇవ్వగలరా లేదా చెప్పాలి, కానీ అంత సబ్జెక్టే చెప్పాలి. కానీ
ట్వంటీ ఎంఎం కట్టాం, ట్యాక్స్ కట్టాము, ట్వంటీ ఎంఎంకి లెటర్ పెట్టమన్నారు, పెడితే ఏం ఆలకించలేదు.
మీరు అసభ్యంగా కేసులు పెడతామని ఎందుకు చేయటం?
ట్వంటీ ఎంఎం కట్టాం దేవుడి తరపున.
లెటర్ కూడా పెట్టాం సార్.
వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద మేము చర్య తీసుకుంటాం, వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం, అన్నోడిని వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
వాళ్ళు వచ్చి హామీ ఇవ్వాలి సార్. సార్ మీరు మీరు రేపు ఒక రెండు రోజులు ఉంటారు, మూడు రోజులు చెప్తే ఏంటండి, రాళ్ళు పోయేటప్పుడు మీరు ఉంటారు, మీరు ఊరికి పోతారు, ఎవరు ఇక్కడ వాళ్ళు హామీ ఇవ్వాలి కదా.
ఒక మాట అంటే అంటే నేను ఒక మాట చెప్తాను, ఒక మాట అంటే ఇది మేము చెప్పేది కాదు, ఇది మైనింగ్ సెస్ అనేది.
అక్కడ వాళ్ళు వినరు సార్. వాళ్ళు వాళ్ళు ఇక్కడే ఇంతమంది ఉంటేనే వాళ్ళు వలగరగా మాట్లాడిన వాళ్ళు స్టేషన్లో మాట్లాడతారని గ్యారెంటీ లేదండి.
మీరు ఫోన్ కాల్ చేయండి చేస్తాను.
ఒక మాట అండి, వినరే వాళ్ళు, వినకపోతే అప్పుడే మాట్లాడదాం, ఏం చేయాలనేది మీరు ఆలోచించుకోండి.
మా ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఏం చెప్తారు చూద్దాం.
సరే, ఒక మాట శ్రీనివాసరావు
ఇప్పుడు మేము రావాలి
సార్ ఉండు ఉండు.
గారు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, వాళ్ళని
మాకు
ఉండండి.
పిలిపిస్తారు.
ఎమ్మెల్యే గారు లేడు.
సరే, ఈ రోజు కాదు రేపు, ఈ రోజు అయిపోయింది కదా,
ఎస్ఐ ఎస్ఐ గారు
మాకు మాకు ఇవాళ పళ్ళు ఇదిగో ఆగిని ఇటుగా మా మా సాయంత్రం కావాలి ఇంకా రెండు రోజులు.
వీటిని పంపిస్తామన్నారా? ఆ?
అబ్బాయి మళ్ళా వస్తాయి.
మాకు పని ఆపుకుంటామైంది, మేము ఆపుకోం.
కాదు శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఎన్ని బండ్లు ఉన్నాయి
సాయంత్రం మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అది అది కూడా చూడండి.
రెండు ఉన్నాయి.
అంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీద కూర్చొని అడ్వాంటేజ్గా తీసుకొని అంటే పబ్లిక్కి
లేదు మాకు భక్తుల మనోభావాలు, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ప్రజ ప్రజల కన్నా ఎవరుంటారు నీకు?
దాని విషయం డిస్కస్ చేద్దాం.
మేము ఎక్కువ మా ప్రజలు మేము సహకరించుకుంటాం, మేము అడుగుతాం, మేము ట్రాఫిక్ కాకపోయినా మేము క్షమాపణ చెప్పుకుంటాం.
కాదు శ్రీనివాసరావు గారు, ఈ
కానీ వీళ్ళ సంగతి తేలాలి.
సరే ఎస్ఐ గారు ఒకసారి
వాడే రమ్మన్నాం, ఎవడు మాటలు అవతాలు చేసినాడు ఎవడు రమ్మన్నా.
ఎవడైతే వాడయ్యా, మాకేందట అబ్బాయి, విజయవాడలో వచ్చే దాకా కూడా ఇక్కడ ఉంటాం.
మీరెందుకు స్వాములు అంటాడా?
రమ్మను ఆయన్ని, ఏం కాదు, అదే ఉంటాం.
మరి
లెటర్ ఎప్పుడో ఇచ్చారు మా ఇది సత్యం గారి తరఫున రాసే ఆయన రాసి ఇచ్చింది.
లెటర్ ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చాం, ఎప్పుడో ఇచ్చేసాం, పోయి మేము ముగ్గురు పోయి ఇచ్చొచ్చాం.
ఇంకా దానికి కొత్తగా లెటర్
యాభై ఎనిమిది అడుగురా నాయన, అసలు అల్లాడుతున్నావు.
వారిగా.
పోవటం కాదు, మళ్ళీ రేపులు మీరు ఆపితే.